తెలుగుదేశం పార్టీ మీపై ఎంతో నమ్మకంతో బాధ్యతలను అప్పగించిందని, బాధ్య‌త‌గా పనిచేసి పార్టీకి మంచి పేరు తీసుకురావాలని నూతనంగా చిత్తూరు జిల్లా అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులుగా ఎన్నికైన షణ్ముగరెడ్డిని, సునీల్ చౌదరిని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ కోరారు. ఈ మేరకు మంగళవారం స్థానిక ఎన్పీఎస్ భాస్కర హోటల్లో నూతన అధ్యక్షుడు షణ్ముగరెడ్డి, ప్రధాన కార్యదర్శి సునీల్ చౌదరిని మీడియాకు పరిచయం చేశారు. వారిద్దరికీ శాలువలు కప్పి అభినందించారు. ఈ సందర్భంగా వారికి ఎమ్మెల్యే పలు సూచనలు చేశారు. పార్టీని కార్యకర్తలు సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేయాలని కోరారు. అనంతరం అధ్యక్ష, కార్యదర్శులు మాట్లాడారు. తమపై అధిష్టానం పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, ఇచ్చిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తామన్నారు.
కూడా కూర్చుంటాం కానీ అవునా, మాట్లాడాలా? అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కొత్తగా జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం, అందులో షణ్ముఖరెడ్డి అనే మా షణ్ముఖరెడ్డికి అధ్యక్ష పదవిని ఇవ్వడం, తొలిసారి మీడియా ముందుకు అధ్యక్ష హోదాలో మా అధ్యక్షుడు షణ్ముఖరెడ్డి మరియు జనరల్ సెక్రటరీగా మా సునీల్ చౌదరి గారికి ఇవ్వడం జరిగింది. సో వారితో పాటు మాజీ జడ్పీ చైర్పర్సన్ చంద్రప్రకాష్ అన్న, అలాగే మా యువ నాయకుడు రాజేష్ రెడ్డి డిప్యూటీ మేయరు, అలాగే మా మోహన్ అన్న, అందరూ కూడా ఈ ఒక ప్రెస్ మీట్ ఈరోజు 2025 కూటమి ప్రభుత్వ విజయం పైన ఒక ప్రెస్ మీట్ ఇమ్మని మా ప్రభుత్వం ఆదేశించింది. అందులో భాగంగా ఈరోజు ఏవైతే మేము అభివృద్ధి చేశామో ఎలక్షన్ సమయంలో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 లో భాగంగా సూపర్ 6 లో మొదటిది తల్లికి వందనం ఏదైతే హామీ ఇచ్చామో అది నెరవేరడం జరిగింది. 67,27,000 మంది విద్యార్థులకి ఆ పథకం కింద మా ప్రభుత్వం సహాయం చేయడం జరిగింది విద్యార్థులకి. అలాగే స్త్రీ శక్తి ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అని చెప్పాం. అందులో భాగంగా 3,25,000 మందికి, లక్షల మందికి ప్రయాణం కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ కింద 46 లక్షల మంది రైతులకి 6,310 కోట్లు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. దీపం పథకం కింద 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఎన్టీఆర్ భరోసా కింద కూడా పెన్షన్లు 50 కోట్ల పైగా పెన్షన్లని రేపు అంటే మీరు ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా చెప్పిన రోజుకి కనీసం జీతాలు కానీ లేదా పెన్షన్లు కానీ సరిగ్గా ఇవ్వని ప్రభుత్వాన్ని గడిచిన 5 సంవత్సరాల క్రితం చూసాము. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రోజు ముందే ఇస్తున్నాము. సో ఏ రోజైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అనేక రకాలుగా ఆటో డ్రైవర్లకి కూడా ఆటో డ్రైవర్ సేవలో 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీన్, గీత కార్మికులకి, అలాగే విద్యార్థులకి వివిధ వివాదాలకి తావు ఇవ్వకుండా ఎస్సీ వర్గీకరణ కానీ, అలాగే ఇంకా అనేక రకాలుగా ఇమాములకి.
వందనం. అదేవిధంగా నాతో పాటు అధ్యక్షులుగా ఎన్నికైన వారికి, మా ఎమ్మెల్యే గారికి, చంద్రప్రకాష్ అన్న గారికి, రాజేష్ గారికి, జయచంద్ర అన్న గారికి, మోహన్ రాజ్ అన్న గారికి ధన్యవాదాలు. అట్లే గత ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. సూపర్ 6 6 మాత్రమే ఆ రోజు మేము ఎన్నికల హామీలో మా నాయకుడు చెప్పాడు, కూటమి ప్రభుత్వం ద్వారా మేము సూపర్ 6 తీసుకొస్తామని. కానీ ఈరోజు మా వాళ్ళు, మా ప్రభుత్వం 60 పథకాలు, సుమారు 60 పథకాలు ఇవ్వడం కూడా జరిగింది. దీంట్లో ఎస్సీ ఎస్టీలకు కూడా సోలార్ రూఫ్ టాప్ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మాకు విశాఖ, అమరావతి, తిరుపతి కేంద్రంగా 3 రీజియన్లు కూడా అభివృద్ధి చేయడం కూడా జరిగింది. మనం గతంలో కానీ చూసుకుంటే రోడ్లు లేక గుంతలు పడి ఎన్నో ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూసాం. కానీ ఇప్పుడు మనం రోడ్లు చూసుకుంటే కొన్ని లక్షలు వెచ్చించి సుమారు 1,00,000 కోట్ల విలువైనటువంటి నేషనల్ హైవేస్ ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టులు కూడా తేవడం జరిగింది. సెంట్రల్ నుంచి కూడా ఒక 90 కేంద్ర పథకాలను కూడా పునరుద్ధరణలోకి తీసుకురావడం కూడా జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే ఎన్నో పథకాలు, శ్రీశక్తి, అదేవిధంగా మనం కొన్ని రోజులు ఓ హంగామా చేశారు, సూపర్ 6 చెప్పేశారు, మాకు ఇంతవరకు ఏమీ రాలేదు, ఏమీ రాలేదు అని చెప్పి ఆ పథకాలన్నీ కూడా 1 by 1గా 6 నెలల్లో రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా డెవలప్మెంట్ కూడా చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తుంది. అదేవిధంగా మా నాయకుడిని కానీ చూసుకుంటే ఆయన రాత్రింబవళ్ళు ఏది తేడా లేకుండా ఎన్నో కష్ట వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ వయసులో కూడా అంత కష్టపడి చేసే సీఎం గారు భవిష్యత్తులో కూడా మనకు దొరుకుతారా అనేది చెప్పలేం. అలాంటి గొప్ప నాయకుడు పనిలో ఆయనతో పాటు మేము పనిచేయడం కూడా మా అదృష్టంగా భావించి ఈరోజు ఇలాంటి పథకాలు మరెన్నో కూడా ఉన్నాయి. ఇక్కడ రాష్ట్రం సెమీ కండక్టర్ పరిశ్రమలు, స్టీల్ ప్లాంట్ కూడా 11,440 కోట్లు కూడా కేంద్రంతో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి ఎన్నో పథకాలు కూడా సహకరిస్తూ మా కూటమి ప్రభుత్వంలో ఎన్నో పథకాలను కూడా ముందుకు తీసుకొస్తున్నాం. సంక్షేమ పథకాలు అయితేనే, డెవలప్మెంట్ అయితేనే కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, నాయకులకు అందరూ కూడా మరొకసారి
ఇస్తామని చెప్పాం. ఆ మాట కట్టుబడి ఈరోజు దాదాపు 65 లక్షల మందికి మేము అమ్మఒడి కింద ఇస్తున్నామంటే అది చరిత్ర కాదా నేను అడుగుతున్నా. ఈ ఏదైతే కొంతమంది ఇప్పుడు రోజు మంచి మంచి సైకో కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు కొన్ని హెచ్చరిస్తున్నా. ఎందుకంటే రఫా రఫా అంటే ఈడ ఊరుకునేదానికి మీ యొక్క ప్రభుత్వం కాదు ఇది. శిక్షణ కలిగినటువంటి ప్రభుత్వం. రఫా రఫా అంటే వాళ్ళు తోలు తీసి వాళ్ళు సక్రమ పద్ధతిలో పెట్టే ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కాబట్టి రఫా రఫా అని చెప్పుకుని బెదిరింపులు, నరబలి ఇవ్వటాలు ఇవన్నీ కూడా ఇక్కడ వ్యతిరేకం. కాబట్టి పబ్లిక్ కి మంచి పని చేసే కార్యక్రమానికి మీరు ముందురండి. అంతేగాని ఎక్కడైతే సవాల్ దొరుకుతుందో ఆడికి పోయి వాలిపోయి గద్దల్లాగా వాలిపోయి మేము దాన్ని కాపలా కాసుకుంటూ దాన్ని కూడా రాజకీయం చేస్తానంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఈరోజు చరిత్ర చూసుకోండి, ఈ 2 సంవత్సరంలో crime, National Crime Bureau reports ప్రకారం గతంలో ఉన్నటువంటి క్రైమ్ కంటే ఈరోజు క్రైమ్స్ అన్ని తగ్గినాయి. ఈరోజు మహిళల మీద అగత్యాలు తగ్గాయి. ఈరోజు పిల్లలకు భద్రత కలిగింది, పిల్లలకు చదువు వస్తా ఉంది. అదేవిధంగా అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. ఇమాము మౌజులకి వేతనాలు ఇస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మొదలియార్ల కమ్యూనిటీకి ఏదైతే చేనేత కార్మికులు ఉన్నారో, అదేవిధంగా మరమగ్గ కార్మికులు ఉన్నారో వాళ్ళకి చెప్పిన 9 నెలలలోపు 500 రూపాయలు యూనిట్, 500 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. నాయ బ్రాహ్మణులకి 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి ప్రభుత్వాల్ని మీరు ఎంతసేపు తప్పు పట్టే ధోరణి చూస్తే ప్రజలు కూడా మిమ్మల్ని ఇప్పటికే మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపినారు. అయినా మీకు బుద్ధి రాలా. ఒక్కొక్కరికి 45,000 50,000 ఓట్లు మెజార్టీతో మహాప్రభు మీరు వద్దంటే కూడా సిగ్గు లేకుండా మీరు వచ్చి రాజకీయం చేస్తున్నారంటే ఇది నిజంగా మీ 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 యొక్క విచక్షణానికి వదిలేస్తున్నాం. ఎందుకంటే మంచి చేయాలంటే మీరు మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రోత్సహించండి. ఎలాగో మీరు చేయలేదు. కేవలం ఆ రోజు అన్నా క్యాంటీన్ పేదవాడు కడుపు నిండా 5 రూపాయలకు అన్నం తింటాం మహాప్రభు అంటే మీరు దాన్ని కూడా మూసేసినట్టు చరిత్ర మీది. ఈరోజు అదే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత 204 అన్నా క్యాంటీన్లు పెట్టి ఈరోజు పేదవాడు ప్రతి వాడు 5 రూపాయలకి కడుపు నిండా అన్నం పెట్టుతున్నాడంటే అది మంచి ప్రభుత్వం కాదా? చెప్పాలి మీరు, మంచి ప్రభుత్వం కాదా? మరి ఇలాంటిదన్నీ వదిలేసి ఎవడో ఎక్కడ క్రైమ్ జరుగుతుందా, ఎక్కడ క్రిమినల్స్ కొట్టుకొని చనిపోతారో ఆడు వచ్చి మా కార్యకర్తలు చంపేశారని ఆడు వచ్చి గద్దల్లా వాలిపోయి నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినంత మాత్రం పబ్లిక్ ఈరోజు మిమ్మల్ని సహించదు. ఎందుకంటే ఆల్రెడీ మిమ్మల్ని విసిరేశారు ఎక్కడికో. ఇంకా కూడా బుద్ధి తెచ్చుకోకపోతే ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. ఏదైతే ప్రజల పక్షాన పోరాడండి. మాకు ఏదైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.